అందరికీ నమస్కారం. Welcome to my channel Amma Thodu ఛానల్కి స్వాగతం. పెళ్లి చేస్తేనంట పిచ్చి కుదిరిద్దంట అని పెళ్లి చేశారు ఒకడికి. వాడు పిచ్చోడు, అప్పుడప్పుడు మెంటలు వచ్చిద్ది. పాపం ఆడపిల్లలు తల్లిదండ్రులకి కట్నం తీసుకోకుండా పెళ్లి చేసుకున్నారు. మాకు కట్నం వద్దు ఏమొద్దు, పిల్లనిస్తే చాలు, ఎందుకంటే మా అబ్బాయి మీ అమ్మాయిని ఇష్టపడ్డాడు అది దాని మాయ మాటలు చెప్పి పెళ్లి చేసుకున్నారు. అప్పుడే చెప్పారు, ఈ అబ్బాయి కొంచెం వ్యాపారంలో నష్టపడ్డాడు, దానివల్ల కొంచెం మెంటల్గా ఇదయ్యాడు, దానికి డాక్టర్ దగ్గర చూపిస్తున్నాము, ఏం కాదు మెడిసిన్స్ వాడుతున్నాడు అని ఆ విధంగా అబద్ధాలు చెప్పి ఆ అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేశారు. వాళ్ళు అబద్ధాలు చెప్పారు. ఇక వాళ్ళకి తెలుసు వీడికి పిచ్చుంది, ఈ నెట్టకొట్ట వదిలించుకోవాలని తల్లిదండ్రులు కూడా ఆ విధంగా ఆ పిల్ల గొంతు కోసారు. ఇక సరే కొద్ది రోజులు కొంచెం బాగానే ఉన్నాడు, అప్పుడప్పుడు వస్తుంది అనమాట మెంటల్. ఇక మెంటల్ వచ్చి అతను మంచిగా ఉంటా ఉంటానే ఇక అతను ఆ భార్యని కొట్టటము, కొరకటము, ఆ ఇంట్లో వస్తువులన్నీ పగలగొట్టటము, తల్లిదండ్రుల్ని భయభ్రాంతులను చేయటము, ఆ విధంగా చేస్తున్నాడు. చూడండి, తల్లిదండ్రులు అది మోసం చేసి ఒక ఆడపిల్ల గొంతు కోయటమే కదా అది. వాళ్ళకి తెలుసు కదా అబ్బాయికి పిచ్చని, సైక్రాటిస్టుల దగ్గర చూపిస్తున్నారు, చూపించినా కూడా తగ్గట్లా. వాడు మెంటలు. టీవీలు పగలు కొడతాం, లోపల అద్దాలు పగలు కొడతాం, గందరగోళం చేస్తాడు. ఆ అమ్మాయి గుండె పగిలిపోయింది. ఎందుకంటే ఇలాంటి పిచ్చోడిని చేసుకున్నాను భయం. ఎంత ఆస్తి ఉండి ఏం సుఖం అండి, ప్రశాంతంగా పడుకునేదానికి లేదు, భయపడిపోతుంది ఏం తీసుకొనేస్తాడా అని. కడుపు నిండా అన్నం తినేదానికి లేదు. వాడి ఆస్తి ఎంత ఏం చేసుకోను వాడి ఆస్తి. అలాంటి వాళ్ళు ఉండారు. ఇక చిన్న కుటుంబం, ఏ రోజు డబ్బులు ఆ రోజు పని చేసుకొని బతికే కుటుంబం. ఇద్దరు ఆడపిల్లల్ని చక్కగా గవర్నమెంట్ స్కూల్లో వేసారు, మంచిగా చదువుకుంటున్నారు, ఫస్ట్ ర్యాంక్ వస్తుంది అమ్మాయి. ఆ విధంగా వాళ్ళు ఎంత అన్యోన్యంగా ఉంటున్నారు. ఎందుకంటే ఇంత ఆస్తి ఉండి కూడా ఏం సుఖం, ఆడపిల్లలు అల్లాడిపోతున్నారు.
ఏదో ఆస్తికి ఆశపడి ఈ తల్లిదండ్రులు కట్నం తీసుకోవట్లేదులే పెద్ద ఉండవాళ్ళు అని చెప్పి చేస్తే వాళ్ళు ఆ ఇంట్లో నరకం అనుభవిస్తున్నారు. అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు, తెలుసుకోండి అందరూ. పిల్లని ఇచ్చేటప్పుడు వాడు ఎలాంటి వాడా ఏంటా ఎంక్వైరీ చేసి చెయ్యాలండి పెళ్ళిళ్ళు. ఆస్తులు ఆస్తులు ఉండే కట్నం తీసుకోవట్లేదు, మా పిల్లని ఇష్టపడ్డాడు, ఇలాంటి కథలన్నీ చెప్తుంటారు. చాలా జాగ్రత్తగా ఉండాలి ఆడపిల్లల విషయంలో. ఏదన్నా చేస్తే నిద్రపోతున్నా, ఏదన్నా చేస్తే ఏం కావాలి వాడికి పిచ్చోడు, ఇలాంటి వాళ్ళని చూస్తే భయం వేస్తుందండి. చిన్న ఇంట్లో ఉంటున్నా కూడా అన్యోన్యంగా ఉండేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళ బిడ్డలను చదివించుకుంటూ వాళ్ళని గొప్ప వాళ్ళని చేసుకుంటూ ఉన్నారు. అలాంటి వాళ్ళు వాళ్ళు ప్రశాంతంగా నిద్రన్న పోతుంటారు, కడుపుకి తిండి అన్నా తింటుంటారు. అవునా కాదండి? అందరూ కూడా చూసి చెయ్యాలండి పెళ్ళిళ్ళు ఆడపిల్లలకి. చాలా బాధపడతారు తర్వాత. సబ్.